Hi friends, welcome to Shyam Institute daily current affairs. August పది రెండు వేల ఇరవై రెండు నాటి కరెంట్ అఫైర్స్ని డిస్కస్ చేద్దాం. సో మరి ఆగస్టు పది, సో ఇంపార్టెన్స్ ఆఫ్ the మరి ఆగస్టు టెన్ ఏంటి? ఇక్కడ ఎవ్రీ ఇయర్ కూడా మనము ఒక ఆగస్టు టెన్ని వరల్డ్ లయన్స్ డేగా మనం నిర్వహించ నిర్వహిస్తాం. సో టూ థౌజండ్ థర్టీన్ రెండు వేల పదమూడు సంవత్సరం నుండి సో మనం ప్రతి సంవత్సరం కూడా సో ఆగస్టు పదిని వరల్డ్ లయన్స్ డేగా ప్రపంచ సింహాల దినోత్సవం నిర్వహిస్తాం. సో ఈరోజు ఒక ఇంపార్టెన్స్ అనమాట అది. అయితే మరి ఇక్కడ అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వివిధ దేశాలు ఉన్నటువంటి సింహాల సంరక్షణ, ఈ జీవ వైవిధ్యాన్ని కాపాడాలనే ఉద్దేశంతోనే ఇది రెండు వేల పదమూడు నుండి ఈ వరల్డ్ ఒక లయన్స్ డేని మనం నిర్వహించడం అనేది జరుగుతుందన్నమాట. సో ఒక ఇంపార్టెన్స్ ఏంటంటే ఇక్కడ మనకి మన దేశంలో అయితే లయన్స్, సో మనకి ఇక్కడ మన దేశంలో ఎన్ని లయన్స్ ఉన్నాయి అంటే మన దేశం మన India is famous for the Asiatic lions, particular the Gujarat state. So Gujarat రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక ఈ గిర్ అడవులు ఏవైతే ఉన్నాయో ఈ Gir forest are famous for the Asiatic lions, Asia సింహాలకి పేరుగాంచినవి. సో మనకి ఇక్కడ రెండు వేల పదిహేను సంవత్సరంలో అయితే మన దేశంలో సో ఐదు వందల ఇరవై మూడు ఒక లయన్స్ ఉన్నవి. తర్వాత ఇప్పుడు రెండు వేల ఇరవై సంవత్సరం నాటికి ఈ యొక్క లయన్స్ అనేది సో మన దేశంలో అయితే ఆరు వందల డెబ్బై నాలుగు చేరుకోవడం అనేది జరిగినట్లు సో మన కేంద్ర ప్రభుత్వం సో కేంద్ర సో ఒక అటవీ పర్యావరణ మంత్రిత్వ శాఖ ప్రకటించడం జరిగిందనమాట. సో ఆ నేపథ్యాన్ని కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది ఇది లయన్స్ గురించి. సో ఒక్కోసారి గతంలో కొన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్లో రా రావడం జరిగింది. సో గిర్ అడవులు సో ఏ సంబంధించినటువంటి జంతువులకి ఫేమస్, లేకపోతే ఆసియా సింహాలకు ఫేమస్ అయినటువంటి అడవులు ఏంటి, ఒక లేకపోతే ఇలాంటి గిర్ అడవులు ఏ రాష్ట్రంలో ఉన్నవి అన్నప్పుడు గుజరాత్ అనేది మరి ఇక్కడ రైట్ ఆన్సర్గా చూసుకోవాల్సిన అవసరం అనేది ఉందండి. ఓకేనా. అయితే సో మరి వరల్డ్ లయన్స్ డే వచ్చేసి మనకి every year August ten. So August ten మనం ఒక ప్రపంచ సింహాల దినోత్సవం జరుపుకుంటాం. అదే మరి ఒక ప్రతి సంవత్సరం కూడా జూలై ఇరవై తొమ్మిది, సో జూలై ఇరవై తొమ్మిదిన మనం ప్రపంచ ఒక పులుల దినోత్సవం జరుపుకుంటాం, వరల్డ్ టైగర్స్ డే నిర్వహించుకోవడం అనేది జరుగుతుంది. మరి రెండు వేల పద్దెనిమిదిలో చివరిసారిగా మనం టైగర్ స్టేటస్ అనేది మనకు ఉంది, ఎస్టిమేషన్ ఆఫ్ the tigers. అప్పుడైతే మన దేశంలో టైగర్స్ అయితే ఇప్పుడు రెండు వేల అప్పుడు రెండు వేల తొమ్మిది వందల అరవై ఏడు ఉన్నాయన్నమాట. త్వరలో మరి టైగర్స్ ఎస్టిమేషన్స్ని అంటే ఎస్టిమేషన్ ఆఫ్ the టైగర్స్ని త్వరలో కేంద్ర అటవీ పర్యావరణ మంత్రి మంత్రిత్వ శాఖ ప్రకటించబోతుంది అనమాట. ఆ నేపథ్యాన్ని కూడా చూసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుందన్నమాట. ఇది వరల్డ్ లయన్స్ డే గురించి ఆగస్టు పది. అండ్ ఆగస్టు పది వన్ మోర్ ఇంపార్టెన్స్ ఉంది. సో ఆగస్టు టెన్ యొక్క మరొక ఇంపార్టెన్స్ ఏంటంటే అంతర్జాతీయ జీవ ఇంధనాల దినోత్సవం. దాన్ని మనం ఇంటర్నేషనల్ బయోఫ్యూయల్ డేగా పిలుస్తామన్నమాట. సో జీవ ఇంధనాలని ఒకరు యూజ్ చేయడం అంటే పర్టికులర్గా ప్రొటెక్షన్ చేయడం, యూజ్ చేయడం, ఈ యొక్క కర్బన ఉద్గారాల స్థాయిని తక్కువగా విడుదలవుతాయి కాబట్టి జీవ ఇంధనాలు, అందుకోసమే జీవ ఇంధనాల గురించి ఒక ఒక అవగాహన చేసే ఉద్దేశంతో సో మన ప్రతి సంవత్సరం కూడా ఆగస్టు పదిని ప్రపంచ జీవ ఇంధనాల దినోత్సవంగా మనం నిర్వహిస్తాం. సో మనకి ఈ జీవ ఇంధనాల్లో మనం చూసినట్లయితే ఇప్పుడు ఒక ఇక్కడ బయో డీజిల్ అని చెప్పేసి అంటాం, దాంతోపాటుగా ఒక ఇథనాల్, ఇవన్నీ కూడా మనకు జీవ ఇంధనాల కిందకి వస్తూ ఉంటాయి అన్నమాట. ఈ మధ్య కాలంలో మనం లోకసభలో దీనికి సంబంధించిన ఒక ఇంధన బిల్లుని కూడా ప్రవేశపెట్టడం జరిగింది. అంటే గ్రీన్ హైడ్రోజన్ని ఇథనాల్ వాడకాన్ని దేశంలో పెంపొందించాలనే ఒక ఉద్దేశంతో కూడా అలాంటి ఒక సంబంధించిన నిర్ణయాన్ని కూడా లోకసభలో ప్రవేశపెట్టడం అనేది జరిగిందనమాట ఆ బిల్లు. అలాంటి నేపథ్యాన్ని కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది మనకు. ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి ఇక్కడ ఆగస్టులో అంటే ఇప్పుడు ఆగస్ట్ నెలలో వచ్చిన ఇంపార్టెన్స్ చూస్తే ఆగస్టు ఒకటి మనకి ఇక్కడ ప్రపంచ తల్లిపాల దినోత్సవం నిర్వహిస్తాం. ఆగస్టు ఒకటి నుండి ఏడు అంటే ఆగస్టు ఒకటి నుండి ఏడు అనేది ఆగస్టు ఒకటి నుండి ఏడు అనేది మనకి ఇక్కడ ప్రపంచ తల్లిపాల వారోత్సవంగా నిర్వహిస్తాం. సో అంతేకాకుండా ఆగస్టులో మనం చూసినట్టయితే ఆగస్టు ఆరు హిరోషిమా దినోత్సవం, ఆగస్టు ఒక తొమ్మిది ఒక నాగసాకి దినోత్సవం. ఈ యొక్క జపాన్లోని హిరోషిమా నాగసాకి పైన హిరోషిమా పైన ఆగస్టు ఆరున లిటిల్ బాయ్ అనే ఒక అణుబాంబుని, ఆగస్టు తొమ్మిదిన ఒక హీరో ఒక ఈ జపాన్లోని పట్టణం పైన నా ఒక నాగసాకి అని చెప్పేసి ఒక పట్టణం పైన ఆగస్టు తొమ్మిదిన జపాన్లోని నాగసాకి పట్టణం పైన ఒక ఫ్యాట్ మ్యాన్ అనే అణుబాంబుని అమెరికా జార విడిచిన సందర్భంగా ఇక్కడ సంబంధించిన నష్టానికి గుర్తుగా సంబంధించినటువంటి దాని నుండి ఎలా ఓవర్కమ్ అయిన ఎలా అధిగమించామనే గుర్తుగా ప్రతి సంవత్సరం కూడా ఆగస్టు ఆరుని మనం హిరోషిమా దినోత్సవంగా, ఆగస్టు తొమ్మిది నాగసాకి దినోత్సవం జరుపుకుంటున్నాం. ఆగస్టు తొమ్మిది మరో ఇంపార్టెన్స్ ఉందండి. ఏంటంటే ప్రపంచ ఆదివాసీ దినోత్సవం అని ఒక ఇంపార్టెన్స్ ఉంటుంది. సో మరి ఆగస్టు తొమ్మిది మరి ప్రపంచ ఆదివాసీ దినోత్సవం, వరల్డ్ ట్రైబల్ డే కూడా నిర్వహిస్తాం. ఈసారి మనకి అంటే ఈ ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని ఐక్యరాజ్యసమితి సాధారణ సభ చేసినటువంటి తీర్మానం మేరకి నైన్టీన్ నైంటీ ఫోర్లో ఐక్యరాజ్యసమితి సాధారణ సభ యునైటెడ్ నేషన్ జనరల్ అసెంబ్లీ చేసినటువంటి తీర్మానం మేరకైతే ప్రతి సంవత్సరం కూడా ఆగస్టు తొమ్మిదిని మనం ప్రపంచ ఆదివాసీ దినోత్సవం, అదే ఇంగ్లీష్లో అయితే International Day of the World's Indigenous పీపుల్గా చెప్తాం. So International Day of the World Indigenous పీపుల్గా ఈ యొక్క ప్రపంచ ఆదివాసీ దినోత్సవానికి లేదా వరల్డ్ ట్రైబల్ డేని నిర్వహించుకోవడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మనకి ఇది ఒక ఇంపార్టెన్స్ మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకోసం అంటే భారతదేశానికి తొలి గిరిజన మహిళ తొలి గిరిజన మహిళ అయినటువంటి ద్రౌపది ముర్ము సో రాష్ట్రపతి కావడం జరిగింది. అంటే రాష్ట్రపతిగా పదవి చేపట్టిన తొలి గిరిజన మహిళ ద్రౌపది ముర్ము ఉన్నారు. ఇలాంటి నేపథ్యం చేసుకుంటే మనం ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని లేదా International Day of the World Indigenous పీపుల్ని ఎప్పుడు నిర్వహిస్తారంటే నైన్టీన్ ఎప్పుడు నిర్వహిస్తారంటే ఎవ్రీ ఇయర్ ఆగస్టు తొమ్మిది. అయితే దీనికి ఇతివృత్తం ఇవ్వడం జరిగింది. మరి ఐక్యరాజ్యసమితి యొక్క ఈ యొక్క ప్రపంచ ఆదివాసీ దినోత్సవానికి ఇచ్చినటువంటి ఇతివృత్తం ఏదంటే the role of the indigenous women in the preservation and transmission of the traditional knowledge. So ఇది ఒక చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. The role of the indigenous women అంటే ఇక్కడ ఏంటంటే మహిళలకు సంబంధించినటువంటి ఒక ఇంపార్టెన్స్ ఇస్తూ వాళ్ళ యొక్క పాత్ర ఏంది, సంబంధించినటువంటి ఈ యొక్క ఈ యొక్క సాంప్రదాయమైనటువంటి జ్ఞానాన్ని కాపాడడం, దాన్ని మళ్ళీ ఒక ఇతర తరాలకు వచ్చే తరాలకు అందించడంలో సో మహిళల యొక్క పాత్ర అనేది చాలా ఎక్కువగా ఉంది అని చెప్పేసి ఒక ఈ యొక్క ఇతివృత్తాన్ని ఇవ్వడం జరిగింది. The role of the indigenous women in the preservation and transmission of the traditional knowledge అని చెప్పేసి మనం ఇక్కడ ఇతివృత్తం అనేది ఇవ్వడం జరిగింది. ఈ సమ సందర్భంగా మనం చెప్పుకోవాల్సిన అవసరం కొంత ట్రైబల్ లీడర్స్ గురించి, పర్టికులర్గా ఇప్పుడు బిర్సా ముండా. మరి బిర్సా ముండా సంబంధించినటువంటి ఒక బ్రిటిష్ వారి కాలంలో ఆ రోజుల్లోనే ఆ రోజుల్లోనే వాళ్ళు ఒక బ్రిటిష్ వారి కాలంలోనే వారు ఒక గిరిజన సంక్షేమం గురించి పోరాటం చేసినటువంటి ఒక యోధుడు సో మరి బిర్సా ముండా. అందుకే మన ఒక మన భారత ప్రభుత్వం లాస్ట్ ఇయర్ ఒక పోయిన సంవత్సరం టూ థౌజండ్ ట్వంటీ వన్ నుండి అయితే బిర్సా ముండా గారి జయంతి ఏదైతే మనకు ఉందో నవంబర్ ఫిఫ్టీన్ మనం ఎలా నిర్వహిస్తున్నామంటే నేషనల్ ట్రైబల్ ఫ్రైడేగా జాతీయ గిరిజన గౌరవ దినోత్సవం నిర్వహిస్తున్నాం. అంతేకాకుండా గిరిజనుల సంక్షేమం గురించి, గిరిజనుల సంక్షేమం గురించి పోరాటం చేసినటువంటి రాణి గైడిన్లు ఒక స్వాతంత్ర సమరయోధురాలు, వారి గురించి కూడా ఇటీవల మణిపూర్ రాష్ట్రంలోని తమ్లెంగ్లాంగ్ ప్రాంత ప్రాంతంలో రాణి గైడిన్లు మ్యూజియాన్ని కూడా ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. సో ఆ రెండు ఇంపార్టెన్స్ విషయాలు మనం తెలుసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుందండి. ఓకేనా, నెక్స్ట్ చూద్దాం. ఇక నెక్స్ట్ వచ్చేసి ప్రజెంట్ అయితే బీహార్లో సో గత టూ డేస్ నుంచి అనేది ఒక అనూహ్యంగా ఒక పొలిటికల్ క్రైసిస్, ఒక రాజకీయ సంక్షోభానికి దారితీసింది. అఫ్ కోర్స్ ఇది మహారాష్ట్రలాగా మరీ ఎక్స్టెండ్ కాకుండా తొందరగానే ఈ యొక్క క్రైసిస్ క్రైసిస్ అనేది ముగుస్తుంది అని చెప్పేసి మనం చెప్పడానికి ఉంటుంది. కారణం ఏంటంటే ఇక్కడ యాక్చువల్గా బీహార్లో ఏదైతే జనతాదళ్ యునైటెడ్ పార్టీ ఉందో, సో మరి ఇక్కడ జనతాదళ్ యునైటెడ్ పార్టీ నితీష్ కుమార్ నేతృత్వంలో ఉన్నటువంటి జనతాదళ్ యునైటెడ్ పార్టీ, తర్వాత భారతీయ జనతా పార్టీ సంకీర్ణ ప్రభుత్వం అక్కడ ఉండింది. కానీ ఈ నేపథ్యంలో అక్కడ జరుగుతున్న పరిణామాలు మనం గమనించినట్లయితే ఇక్కడ ఎన్డీఏ నేషనలిస్ట్ డెమోక్రటిక్ అలయన్స్ నుండి, సో అంటే ఏదైతే బీజేపీ ఉన్న అధికారంలో ఏదైతే కేంద్ర ప్రభుత్వంలో ఉందో ఆ ఎన్డీఏ కూటమి నుండి మేము వది వదులు వైద వైదొలుగుతున్నట్టు ప్రకటించడం జరిగింది నితీష్ కుమార్. అంతేకాకుండా ఈ బీజేపీ సంకీర్ణ ప్రభుత్వం నుండి వైదొలుగుతూ సొంతంగా మేము పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పేసి ప్రకటించడం జరిగింది. సో ఒక నితీష్ కుమార్ బీహార్ ముఖ్యమంత్రి. సో ఆ నేపథ్యంలో వెంటనే అనూహ్యంగా ఏడు పార్టీలతో కలిసి, అంటే బీహార్లో ఉన్నటువంటి మరో ఏడు పార్టీలతో కలిసి, అంటే బీజేపీ కాకుండా మరో ఏడు పార్టీలతో కలిసి ఒక మహాగఠబంధన్, ఏదంటే మహాగఠబంధన్ అని చెప్పేసి ఒక కూటమిని ఏర్పాటు చేయడం జరిగింది సెవెన్ పార్టీస్తో కలిపి. కాబట్టి ఇక్కడ ఈ సెవెన్ పార్టీస్లో అంటే బీజేపీతో ఎప్పుడైతే అలయన్స్ని రద్దు చేసుకున్నాడో జనతాదళ్ యునైటెడ్ అధినేత అయినటువంటి నితీష్ కుమార్ వెంటనే ఏడు పార్టీలతో కలుసుకొని ఆ విధంగా ఒక కూటమిని ఏర్పాటు చేసుకున్నారు మహాగఠబంధన్. అంటే వెంటనే ముఖ్యమంత్రి పదవి రాజీనామా చేసి ఈరోజు అనగా ఆగస్టు పదిన రెండు వేల ఇరవై రెండున మరి బీహార్లోని పాట్నాలో ఉన్నటువంటి రాజ్భవన్లో వారు ఎనిమిదోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారన్నమాట. అంతేకాకుండా రాష్ట్రీయ జనతాదళ్ పార్టీకి చెందినటువంటి రాష్ట్రీయ జనతాదళ్ పార్టీకి చెందినటువంటి తేజస్వి యాదవ్ సో బీహార్ ఉప ముఖ్యమంత్రిగా పదవి చేపట్టబోతున్నాడు. సో మరో అంశం గమనించాల్సిన అవసరం ఉంటుంది. మొత్తం అయితే భారతీయ జనతా పార్టీకి అక్కడ డెబ్బై ఏడు సీట్లు ఉన్నాయి ఇక్కడ బీహార్లో. అంటే మొత్తం బీహార్ యొక్క అసెంబ్లీ స్థానాలు వచ్చేసి అయితే రెండు వందల నలభై మూడు. బీహార్ యొక్క అసెంబ్లీ స్థానాలు రెండు వందల నలభై మూడు అయితే ఇక్కడ ఇప్పుడు ఏడు పార్టీల కూటమికి మహాగఠబంధన్కి నూట అరవై నాలుగు ఉన్నాయి. జనరల్గా ఏంటంటే మెజార్టీ కావాలంటే నూట ఇరవై రెండు సరిపోతాయి, కానీ మోర్ దెన్ ఉన్నాయని చెప్పొచ్చు అనమాట. అందులోనే రాష్ట్రీయ జనతాదళకు సెవెంటీ నైన్ సెవెంటీ నైన్ ఉంది, జనతాదళ్ యునైటెడ్ ఫార్టీ ఫైవ్ ఉండడం అనేది జరిగిందనమాట. సో ఇది మనకి మహాగఠబంధన్ అనే కొత్త కూటమి ఇప్పుడు ఇటీవల కాలంలో ఏ రాష్ట్రంలో ఆవిర్భవించింది అన్నప్పుడు అది బీహార్లో ఆవిర్భవించిందని చెప్పేసి ఒక గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకోసమంటే ఇటీవల కాలంలో మనం చూసాం మహారాష్ట్రలో కూడా ఇలాంటి ఒక సంబంధించినటువంటి రాజకీయ సంక్షోభానికి వేదిక అయింది. అక్కడ ఇప్పుడు ఏక్నాథ్ షిండే, ఆ శివసేన తిరుగుబాటు నేత ఏక్నాథ్ షిండే ముఖ్యమంత్రి కావడం జరిగింది. అండ్ ఒక అంతేకాకుండా భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి దేవేంద్ర ఫడ్నవీస్ ఉప ముఖ్యమంత్రి కావడం జరిగింది. రాహుల్ నర్వేకర్ అనేవారు అక్కడ శాసనసభ స్పీకర్గా అతి చిన్న వయసులో నియమితులు కావడం జరిగింది. ఇవన్నీ కూడా మనం గత ప్రీవియస్ క్లాసెస్లో డిస్కస్ చేసుకోవడం జరిగిందనమాట. సో మరి ఓకేనా, మరి ప్రజెంట్ అయితే మరి బీహార్కు ముఖ్యమంత్రిగా ఇప్పుడు ఓకేనా ఈరోజు మధ్యాహ్నం అంటే ఈరోజు అంటే ఆగస్టు పదిన టూ థౌజండ్ ట్వంటీ టూన నితీష్ కుమార్ ఎన్నోసారి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు బీహార్ కంటే. సో ఎనిమిదోసారి బీహార్కి సీఎంగా ముఖ్యమంత్రిగా చీఫ్ మినిస్టర్గా వారు ప్రమాణ స్వీకారం అనేది చేయబోతున్నారు. సో మరో అంశాన్ని ఇక్కడ గమనించినట్లయితే బీహార్కి మరి ప్రజెంట్ ఒక బీహార్కి ప్రజెంట్ అయితే ఎవరున్నారు గవర్నర్ అంటే పాగు చౌహాన్. ఎవరండి? పాగు చౌహాన్ అనేవారు, ఒక పాగు చౌహాన్ అనేవారు సో బీహార్కి ప్రజెంట్ అయితే గవర్నర్గా ఉన్నారు. సో ఆ నేపథ్యాన్ని చూసుకోవాల్సినటువంటి అవసరం అనేది ఉంటుందండి. సో ఈయన ఈయన ఈ మధ్యకాలంలో తెలంగాణ ఎస్ఐ ఎస్ఐలో వచ్చినటువంటి లాస్ట్ మన August seven two thousand twenty టూన జరిగినటువంటి తెలంగాణ ఎస్ఐలో వచ్చినటువంటి క్వశ్చన్ మనకు బీహార్ పైన అయింది. ఏంటంటే హ్యూమన్ డెవలప్ ఇండెక్స్లో అంటే మన భారతదేశానికి సంబంధించినటువంటి ఏదైతే మానవాభివృద్ధి నివే మానవాభివృద్ధి నివేదిక హ్యూమన్ డెవలప్ ఇండెక్స్ అంటున్నామో, ఈ హ్యూమన్ డెవలప్ ఇండెక్స్లో మరి అతి ఒక లోయెస్ట్ ప్లేస్లో లీస్ట్ ప్లేస్లో ఒక చివరి ప్లేస్లో ఏది ఉంది, అతి తక్కువ మానవాభివృద్ధి రేటు కలిగినటువంటి రాష్ట్రం ఏదని చెప్పేసి అన్నాడు. సో అది రైట్ ఆన్సర్ వచ్చేసేదండి బీహార్. సో అదొక అంశం. ఇంకా లేటెస్ట్ అప్డేట్ మనం చూసినట్లయితే జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా ప్రకారం రీసెంట్గా జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా ప్రకారం శాటిలైట్ బేస్డ్తో చేసిన డేటా ప్రకారం వాళ్ళు అన్వేషణ చేసిన విశేషం ప్రకారం అయితే జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా ప్రకారం భారతదేశంలో ఎక్కువ బంగారు గనుల నిల్వలు అంటే బంగారు గనులు ఎక్కడ ఏ రాష్ట్రంలో ఇటీవల గుర్తించబడ్డాయంటే అది బీహార్లో గుర్తించబడ్డాయి. ఒకప్పుడు మనం కర్ణాటకలో చెప్పుకునే వాళ్ళం. ప్రజెంట్ అయితే Geological survey survey of India ప్రకారం ఎక్కువ బంగారు నిల్వలు అనేది ఏ రాష్ట్రంలో ఉన్నాయంటే అది బీహార్ రాష్ట్రంలో కలవని చెప్పేసి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి పర్వజ్ మార్కెట్ లింకేజ్ స్కీమ్ అండి. ఇది మనకి జమ్మూ కాశ్మీర్ కేంద్రపాలిత ప్రాంతం అండ్ శాసనసభ కలిగినటువంటి ఏదైతే మనకు ఉందో జమ్మూ కాశ్మీర్, ఈ జమ్మూ కాశ్మీర్లో ప్రారంభించిన కార్యక్రమం పర్వజ్ మార్కెట్ లింకేజ్ స్కీమ్. ఏంటి పర్వజ్ మార్కెట్ లింకేజ్ స్కీమ్ అనేది ఏంటంటే ఎవరైతే రైతులు ఉన్నారో వ్యవసాయంలో రైతులు వారు పంట పండించే పండించి వివిధ ప్రాంతాలు తీసుకెళ్తారు. తీసుకెళ్తున్నప్పుడు ఏదైతే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అవుతాయో, రవాణా ఛార్జీలు అవుతాయో, ఆ రవాణా ఛార్జీల్లో ఇరవై ఐదు శాతం సబ్సిడీని రాష్ట్ర సంబంధించినటువంటి కేంద్రపాలిత ప్రాంతం ఆ యొక్క సంబంధించిన అక్కడ అడ్మినిస్ట్రేషన్ భరిస్తుంది అనమాట. అక్కడ ఉన్నటువంటి పరిపాలన ఎవరైతే చేస్తున్నారో అక్కడ లెఫ్టినెంట్ గవర్నర్ అంటే అక్కడ ఉన్నటువంటి జమ్మూ కాశ్మీర్ ప్రభుత్వం. కాబట్టి ఇదొకటి. అంతేకాకుండా వారికి సరి అయినటువంటి గిట్టుబాటు ధర రావడానికి కృషి చేయడం అనేది ఒక ప్రధానమైన ఉద్దేశంతో పర్వజ్ మార్కెట్ లింకేజ్ స్కీమ్ ప్రారంభించారు. అంటే వారికి సంబంధించినటువంటి వాళ్ళు ఫ్రైట్ ఛార్జెస్ అంటారు, అంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ని ఇరవై ఐదు శాతం సబ్సిడీని ఇస్తుంది అనమాట. ఎవరు ఆ సంబంధించిన జమ్మూ కాశ్మీర్ కేంద్రపాలిత ప్రాంతం. కాబట్టి ఇటీవల కాలంలో రైతులకు ఉపయోగపడే విధంగా, రైతులకు ఆదాయాన్ని పెంచే విధంగా, రైతులకు రవాణా ఖర్చులు తగ్గించే విధంగా సో ఈ క్రింది ఏ కేంద్రపాలిత ప్రాంతం లేదా రాష్ట్రం పర్వజ్ మార్కెట్ లింకేజ్ స్కీమ్ని ప్రారంభించింది అన్నప్పుడు that is the Jammu Kashmir అని చెప్పాలండి, చెప్పాల్సిన అవసరం ఉంటుంది. జమ్మూ కాశ్మీర్కి అయితే సో మరి ప్రజెంట్ ఎవరున్నారు లెఫ్టినెంట్ గవర్నర్ అంటే అతనే మనోజ్ సిన్హా. ఎవరని మనోజ్ సిన్హా అనేవారు ఆ జమ్మూ కాశ్మీర్కి ప్రస్తుతం లెఫ్టినెంట్ గవర్నర్గా పనిచేస్తున్నారు. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి లడక్. సో మనకి లడక్ కూడా ఒక కేంద్రపాలిత ప్రాంతం. జమ్మూ కాశ్మీర్ పునర్వ్యవస్థీకరణ చట్టం రెండు వేల పంతొమ్మిది ప్రకారం జమ్మూ కాశ్మీర్ అనే శాసనసభ గల కేంద్రపాలిత ప్రాంతం, లడక్ అనే కేంద్రపాలిత ప్రాంతం ఏర్పడ్డాయి. అయితే లడక్ లడక్ కేంద్రపాలిత ప్రాంత అత్యున్నతమైన పౌర పురస్కారంగా ఉంటుంది ఒకటి. ఏంటంటే అది లడక్ యొక్క సంబంధించినటువంటి ఒక సంబంధించినటువంటి ఒక ప్రాంత ప్రజలకు, అంతేకాకుండా అంతేకాకుండా ఎవరైతే ఒక సంబంధించినటువంటి సేవారంగంలో ముందుగా ఉన్నారో అలాంటి వాళ్ళకు డీపాల్ ఆర్నిగమ్ డస్టన్ అవార్డుని ఇస్తారండి లడక్ వాళ్ళు. లడక్ లడక్ ఒక లడక్ లడక్ సంబంధించినటువంటి ఏదైతే ఏరియా ఉందో, so Ladakh area hill development council ఏదైతే ఉందో, ఒక లడక్ అడ్మినిస్ట్రేషన్ సంబంధించినటువంటి లడక్ అడ్మినిస్ట్రేషన్ ఏదైతే హిల్ డెవలప్మెంట్ కౌన్సిల్ ఉందో, ఈ వీళ్ళు ఒకని లేహ్లో ఉంటుంది. ఈ సంస్థ వాళ్ళు ఏం చేస్తారంటే డీపాల్ are Nig are Nigam Dastan అవార్డుని ఇస్తారు. ఈసారి ఈ లడఖ్కు సంబంధించినటువంటి అత్యున్నత పౌర పురస్కారమైన ఇటువంటి డీపాల్ are Nigam Dastan అవార్డుని ఎవరికి ఇవ్వడం జరిగిందంటే సో టిబెటన్ ఆధ్యాత్మిక మత గురువు అయినటువంటి పద్నాలుగో దలై పద్నాలుగో లామా అయినటువంటి దలైలామాకి సో ఈ అవార్డు అనేది ఇవ్వడం జరిగిందండి. సో కాబట్టి అది ఒక ఇంపార్టెంట్ అయినటువంటి వార్తల్లో వ్యక్తులుగా అవార్డు గ్రహీతల్లో కూడా మనం చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. లడఖ్కి అయితే ప్రజెంట్ లెఫ్టినెంట్ గవర్నర్గా పనిచేస్తున్న వారు ఎవరండి? రాధాకృష్ణ మాథుర్. సో రాధాకృష్ణ మాథుర్ అనేవారు ప్రజెంట్ అయితే లడఖ్కి లెఫ్టినెంట్ గవర్నర్గా పనిచేస్తున్న అంశాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక నెక్స్ట్ వచ్చేసి హిమాలయన్ స్పా స్పైస్ గార్డెన్. జనరల్గా ఏంటంటే స్పైస్ గార్డెన్ అంటే మనకి ఇక్కడ సుగంధ ద్రవ్యాలని అనేది అర్థం వస్తుంది. జనరల్గా సుగంధ ద్రవ్యాలంటే మనకు గుర్తుకొచ్చే రాష్ట్రం ఏదంటే కేరళ. సో మరి కేరళలోని కాసర్గఢ్లో కూడా సుగంధ ద్రవ్యాల సంబంధించిన పరిశోధన సంస్థ ఉన్న విషయం మనకు తెలుసు. అయితే ఫస్ట్ టైం అనమాట కేరళ కాకుండా మన భారతదేశంలో సో ఒక వేరే రాష్ట్రంలో ఒక స్పైస్ గార్డెన్ ఏర్పాటు చేస్తున్నారు. అంటే అది పర్టికులర్ హిమాలయన్ రాష్ట్రాల్లో ఇది first of its kind in India, దేశంలో first time Himalayan spice garden అంటే ఏంటంటే హిమాలయ పర్వత ప్రాంతాలు, హిమాలయ పర్వత ప్రాంతాల్లో రాష్ట్రాల్లో ఏవైతే స్పైస్ గార్డెన్స్ అవైలబుల్గా ఉన్నాయో, ఏవైతే మనకు పర్టికులర్గా ఏవైతే సుగంధ ద్రవ్యాలు అవైలబుల్గా ఉన్నాయో అవన్నీ కూడా సుమారు ఒక ముప్పై పైగా వెరైటీస్ని ఇక్కడ పెంచుతున్నారు అనమాట. ఇది ఎక్కడ ఎక్కడ స్టార్ట్ చేశారంటే ఇది ఉత్తరాఖండ్ ఒక ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సహకారంతో ఇది రాణికేట్లో ప్రారంభించడం జరిగింది. ఉత్తరాఖండ్ రాణికేట్లో ఇది ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్. భారతదేశంలో హిమాలయన్ స్పా స్పైస్ గార్డెన్ను, హిమాలయ సుగంధ ద్రవ్యాల ఉద్యానవనాన్ని ఏ రాష్ట్రం నెలకొల్పింది? ఏ రాష్ట్రం నెలకొల్పింది అంటే అది ఆ ఉత్తరాఖండ్ రాష్ట్రం నెలకొల్పింది. ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఎక్కడ నెలకొల్పారంటే రాణికేట్లో నెలకొల్పడం అనేది జరిగింది అనేది ఒకటి అంశాన్ని చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఇదే రాణి ఇదే రాణికేట్లో ప్రముఖ పర్యావరణవేత్త అయినటువంటి జోగిందర్ బిస్సు చేత భారతదేశంలో తొలిసారిగా తొలిసారిగా అటవీ స్వస్థత కేంద్రాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అటవీ స్వస్థత కేంద్రం అని చెప్పేసి అంటాం, ఫారెస్ట్ హీలింగ్ సెంటర్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇక్కడ మానసిక వికాసానికి, ఉల్లాసానికి ఉపయోగపడేది ఈ యొక్క అటవీ స్వస్థత కేంద్రంగా మనం చెప్పొచ్చు అనమాట. సో అది మనకి ఉత్తరాఖండ్ సంబంధించిన విషయం. ఉత్తరాఖండ్కి అయితే ప్రజెంట్ ముఖ్యమంత్రిగా ఎవరు ఉన్నారు అన్నప్పుడు పుష్కర్ సింగ్ ధామి ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రిగా ఉన్నారు. వారు ఇటీవల జరిగినటువంటి బై ఎలక్షన్స్లో ఉప ఎన్నికల్లో చంపావత్ అనే నియోజకవర్గం నుంచి గెలవడం జరిగింది. చంపావత్ అనే నియోజకవర్గం నుండి వారు గెలవడం జరిగింది. సో ఉత్తరాఖండ్కు గవర్నర్ వచ్చేసి గుర్మీత్ సింగ్ అయితే ఉత్తరాఖండ్ శాసనసభకి స్పీకర్గా ఇటీవల కాలంలో తొలిసారి ఒక మహిళ స్పీకర్ అయింది. ఆమె పేరు ఎవరని రీతు ఖండూరి. సో రీతు ఖండూరి అయిన వారు సో స్పీకర్గా ఆమె ఎంపిక కావడం అనేది జరిగిందండి. వజ్రప్రహార్ అండి ఏదండి నెక్స్ట్ అండి వజ్రప్రహార్. సో వజ్రప్రహార్ అనేది ఏంటంటే భారత్ ఒక అండ్ అమెరికా దేశాల మధ్య, భారత్ అమెరికా దేశాల మధ్య జరిగే ఒక ప్రత్యేక దళాల సంబంధించినటువంటి ఒక విన్యాసాలు, ఒక రక్షణ విన్యాసాలు, ఒక స్పెషల్ ఫోర్సెస్ ఎక్సర్సైజ్ అని చెప్పేసి అంటాం. భారత్ అమెరికా దేశాల మధ్య జరిగే సో భారత్ అమెరికా దేశాల మధ్య జరిగే ఒక ప్రత్యేకమైనటువంటి ఒక ఒక నా సంబంధించినటువంటి ప్రత్యేక దళాల విన్యాసాలు, రక్షణ విన్యాసాలు వజ్రప్రహార్. ఇది పదమూడవ వజ్రప్రహార్ విన్యాసాలు హిమాచల్ ప్రదేశ్లోని బక్లోలో ప్రారంభం కావడం జరిగింది. గతంలో పన్నెండవ వజ్రప్రహార్ విన్యాసాలు అమెరికాలోని వాషింగ్టన్ డీసీలో జరిగాయి. ఇది పదమూడవ సంబంధించినటువంటి వజ్రప్రహార్ విన్యాసాలు. మనకేంటంటే విన్యాసాలు ఎక్కడ జరుగుతున్నాయి, ఏ దేశాలు పాల్గొంటున్నాయి, ఏ తరహా విన్యాసాలు, ఇలాంటి విషయాలు గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు భారత్ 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 అమెరికా దేశాల మధ్య, సో ఇక్కడ భారత్ అమెరికా దేశాల మధ్య చూసినట్లయితే ఇక్కడ ఒక నా దేశాల మధ్య కలిసి నిర్వహిస్తున్న రక్షణ విన్యాసాలు ఒకటి వజ్రప్రహార్ ఉంది, రెడ్ ఫ్లాగ్. రెడ్ ఫ్లాగ్ అనే విన్యాసాలు కూడా ఏదే ఏ రెండు దేశాలు నిర్వహిస్తాయంటే భారత్ అమెరికా దేశాలు. యుద్ధాభ్యాస అనే విన్యాసాలు కూడా భారత్ అమెరికా దేశాలు నిర్వహిస్తాయి. టైగర్ ట్రయంప్ అనే విన్యాసాలు కూడా సో ఏ రెండు దేశాలు నిర్వహిస్తాయంటే భారత్ అమెరికా దేశాలు నిర్వహిస్తాయి. సో ఆ నేపథ్యాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి సంజయ్ అగర్వాల్. సో ఎవరండి సంజయ్ అగర్వాల్ అంటే ఇతను మనకి మన భారతీయుడు, మన భారతీయ ఒక వ్యవసాయ శాస్త్రవేత్తగా ఎంతో పేరు గణించడం జరు జరిగింది. అంతేకాకుండా మరి అంతేకాకుండా మన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో అంటే విశేషమైన కృషి చేసిన వారు వ్యవసాయ శాఖలో. వీరికి ఇది కేంద్ర ప్రభుత్వం సంజయ్ అగర్వాల్ నేతృత్వంలో ఒక కమిటీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంటే కనీస మద్దతు ధర, సో రైతులు పండించినటువంటి పంటలకి మరి కనీస మద్దతు ధరను అందించే విషయంలో ఇటీవల కాలంలో కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన కమిటీ ఏదంటే సో మనం ఒక ఏదంటే సంజయ్ అగర్వాల్ కమిటీ. మనం కనీస మద్దతు ధర అనగా మినిమం సపోర్ట్ ప్రైస్ అని చెప్పేసి అంటాం. మరి ఎంత ఇవ్వాలి, ఎందుకోసం రైతుల యొక్క ఆదాయాన్ని రెట్టింపు చేయాలని చెప్పేసి గతంలో ఎన్నో ప్రకటనలు చేసిన నేపథ్యంలో మరి రైతుల ఆదాయం రెట్టింపు కావాలంటే కనీస మద్దతు ధర అనేది కీలక పాత్ర పోషిస్తుంది. కాబట్టి ఇంకా పంటలకు ఎంత కనీస మద్దతు ధర ఇవ్వాలని చెప్పేసి ఒక కమిటీ ఉందన్నమాట సంజయ్ అగర్వాల్. అయితే వీరిని సంజయ్ అగర్వాల్ ఇటీవల కాలంలో హైదరాబాద్లో ఉన్నటువంటి ఇక్రిసాట్ సంస్థ అంటే International Crop Research Institute for the Semi Arid Tropics అని చెప్పేసి అంటాం. నైన్టీన్ సెవెంటీ టూలో ఏర్పాటు చేయబడ్డ సంస్థ హైదరాబాద్లోని పటాన్చెరు ప్రాంతంలో ఉంది. ఇటీవల కాలంలో ఉంది ఇటీ ఇటీవల కాలంలోనే ఇది యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భం ఉంది. మరి ఇలాంటి ఇక్రిసాట్ సంస్థకి అసిస్టెంట్ డైరెక్టర్ జనరల్గా సంజయ్ అగర్వాల్ నియమి ఒక నియామకం అనేది జరిగిందనమాట. ఒక ఒక భారతీయ నేపథ్యం ఉన్న వ్యక్తి ఒక ఇంటర్ గవర్నమెంటల్ ఆర్గనైజేషన్కి ఇక్రిసాట్ అనే సంస్థకి అసిస్టెంట్ డైరెక్టర్ జనరల్గా నియమితులు కావడం మనకు ఒక ఇంపార్టెన్స్ ఉంటుంది కాబట్టి మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం అనేది ఉంది. మరి ఇక్రిసాట్కి అయితే ప్రజెంట్ డైరెక్టర్ జనరల్గా ఇక్రిసాట్కి ప్రజెంట్ డైరెక్టర్ జనరల్గా ఎవరు పనిచేస్తున్నారంటే జాక్వలిన్ రోజెస్. ఫిలిప్పైన్ దేశం చెందినటువంటి జాక్వలిన్ ఫిలిప్పైన్ దేశం చెందినటువంటి జాక్వలిన్ రోజెస్ మరి ఒక సంజయ్ యొక్క ఇక్రిసాట్కి డైరెక్టర్ జనరల్గా ప్రజెంట్ పనిచేస్తున్నారు. మరి ఇక్రిసాట్ ఎన్నో సేవలు చేయడం జరిగింది పర్టికులర్ వ్యవసాయ రంగంలో. Food and Agriculture Organisation and U N D P ఒక సంస్థలు దీన్ని ఏర్పాటు చేశాయి. దీనికి ఆర్థిక సహకారం అందించినటువంటి సంస్థల్లో స్వచ్ఛంద సంస్థల్లో Ford Foundation and Rockefeller Foundation ఉంది. ప్రపంచవ్యాప్తంగా ఇక్రిసాట్కి ఏడు ప్రాంతీయ కార్యాలయాలు కూడా ఉన్నాయండి. ఏడు ఏడు ప్రాంతీయ కార్యాలయాలు కూడా ఉన్నాయి. సో ఇలాంటి ఇక్రిసాట్ సంస్థకి మరి రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరానికి గతంలో అయితే ఈ ఆఫ్రికన్ ఫుడ్ ప్రైజ్ అనేది కూడా రావడం జరిగింది. African food prize. So African food ప్రైజ్ని ఇటీవల పొందినటువంటి సంస్థ ఏది మన భారత సంస్థ అన్నప్పుడు ఏదండి ఇక్రిసాట్ సంస్థ. ఇటీవల యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సంస్థ కూడా ఏంటంటే సో ఇది ఇక్రిసాట్ సంస్థగా చెప్పొచ్చు. International Crop Research Institute for the Semi Arid Tropics అని చెప్పేసి అంటాం. ట్వెల్త్ డిఫెన్స్ ఎక్స్పో అని అంటారు. అంటే మన భారతదేశం మన భారత రక్షణ శాఖ పరిశోధన సంస్థ వాళ్ళు ఒక డిఫెన్స్ ఒక పబ్లిక్ సెక్టార్ యూనిట్స్ అని చెప్పేసి అంటాం. అలాంటి సంస్థలు మన దేశంలో ఎన్నో ఒక రక్షణ ఆయుధాలు తయారు చేసినాయి. అలాంటి అన్నింటినీ కూడా ఎక్స్ ఒక ఎగ్జిబిషన్ చేయడానికి ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి డిఫెన్స్ ఎక్స్పోని నిర్వహిస్తారు. దాన్ని డెఫ్ ఎక్స్పో అని చెప్పేసి అంటే ఈసారి పన్నెండవ డిఫ్ ఎక్స్పోని అక్టోబర్లో నిర్వహించబోతున్నారు. ఎక్కడ నిర్వహించబోతున్నారు అంటే గుజరాత్లోని గాంధీనగర్లో నిర్వహించబోతున్నారు. గుజరాత్లోని గాంధీనగర్లో నిర్వహించబోతున్నారు. మరి దీనికి ఒక ఇతివృత్తంతో నిర్వహించబోతున్నారు. ఆ ఇతివృత్తం వచ్చేసి ఏంటంటే పాత్ టు ప్రైడ్ అంటారు. ఏదంటే పాత్ టు ప్రైడ్ అని చెప్పేసి అంటే మన మార్గంలో మనం ఏదో గర్వపడే స్థాయికి వచ్చాం. ఒక ఆత్మనిర్భర్ భారత్ అభియాన్ కార్యక్రమం భాగంగా ఎన్నో రక్షణ ఆయుధాలు, పరికరాలు మనం సొంతంగా తయారు చేసుకుంటున్నాం అని చెప్పేసి ఇది ఒక బయానియల్ డిఫెన్స్ ఎక్స్ ఎగ్జిబిషన్గా నిర్వహిస్తున్నాం. మరి కేంద్ర రక్షణ శాఖ నిర్వహిస్తున్నటువంటి, అంటే బయానియల్ అంటే ప్రతి రెండు సంవత్సరాల కోసం నిర్వహిస్తాం. కేంద్ర రక్షణ శాఖ నిర్వహిస్తున్నటువంటి ఒక డిఫెన్స్ ఎక్స్పోలో మన కేంద్ర రక్షణ శాఖకు సంబంధించినటువంటి డిఫెన్స్ పబ్లిక్ సెక్టార్ యూనిట్స్ వాళ్ళు ఇందులో తమ యొక్క ఆయుధాలని కొత్త నూతనంగా తయారు చేసినటువంటి అన్వేషణని వాళ్ళు ప్రదర్శిస్తారు. అయితే ఇది మన యొక్క లక్ష్యం ఏంటంటే బై the రెండు by the two thousand twenty five రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నాటికి ఐదు బిలియన్ల యూఎస్ డాలర్ల ఒక డిఫెన్స్ ఎక్విప్మెంట్స్ని మనం ఎగుమతి చేయాలనేది మన లక్ష్యంగా ఉంది. కాబట్టి సో ఆ లక్ష్య సాధన గురించి సో ఇవన్నీ కూడా చేయడం అనేది జరుగుతుంది. ఎక్కడ జరుగుతుంది, ఉద్దేశం ఏంటి, ఇలాంటి అంశాలు మనం ఇంపార్టెంట్గా ఉంటాయండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకు heritage wall of the fame అండి. ఇది అమెరికాలో ఉన్నటువంటి సొసైటీ ఫర్ the personality, ఒక society for the personality and ఒక సైకాలజీ అనే ఒక సంస్థ ఉందండి. Society for the personality and సై ఒక సోషల్ సైకాలజీ అనే ఒక సంస్థ ఉంది. మన భారతీయుడు ఎవరైతే మన సంబంధించిన భారతీయ ప్రొఫెసర్ ఉన్నారో అతను ఎవరైతే అహ్మదాబాద్లో Amrit Modi school of the మేనేజ్మెంట్లో ప్రొఫెసర్గా పనిచేస్తున్న వారిని సో హెరిటేజ్ వాల్ ఆఫ్ ఫేమ్గా ఒక హోదా ఇవ్వడం జరిగింది. అమెరికాలోని కొలంబస్లో ఉన్నటువంటి Ohio Ohio state university recommendation మేరకు, నామినేషన్ మేరకు సో ఆ భారతీయుడికి గుర్తింపు రావడం జరిగింది. ఎవరు ఆ భారతీయుడు చూద్దామండి. ఎవరు అతను అంటే ఇక్కడ ప్రొఫెసర్ రామాధర్ సింగ్ అండి. ఎవరండి? ప్రొఫెసర్ రామాధర్ సింగ్. సో ఇతను మరి అహ్మదాబాద్, గుజరాత్లోని అహ్మదాబాద్లో ఉన్నటువంటి అమృత్ మోడీ స్కూల్ ఆఫ్ మేనేజ్మెంట్ మేనేజ్మెంట్లో ప్రొఫెసర్గా పనిచేస్తున్న వీరిని కొలంబియా అంటే అమెరికాలోని కొలంబస్లో ఉన్నటువంటి ఓయో స్టేట్ యూనివర్సిటీ వాళ్ళు ఒక నామినేట్ చేయడం మేరకి అమెరికాలో ఉన్నటువంటి society for the personality and social psychology సంస్థ చేత హెరిటేజ్ వాల్ ఆఫ్ ఫేమ్ హోదా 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 పొందడం జరిగిందనమాట. ఒక సైకాలజిస్ట్ ఇతను. సో ఇలా హెరిటేజ్ వాల్ ఆఫ్ ఫేమ్ అనే హోదాని పొందినటువంటి తొలి భారతీయుడిగా ప్రొఫెసర్ రామధర్ సింగ్ గుర్తించబడ్డారు. సో ఇది ఒక ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది వార్తల్లో వ్యక్తిగా. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి రెండు వేల ఇరవై రెండు సంవత్సరానికి జూలైలో, అంటే ప్రతి నెల కూడా ఐసీసీ వాళ్ళు అంటే ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్, దుబాయ్ కేంద్రంగా ఉన్నటువంటి ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్ ప్రతి ప్రతి నెల కూడా ఏం చేస్తారంటే ఐసీసీ అంటే ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్ ఎవరైతే ఆ నెలలో ప్రతిభా పాటవాలు కనబరిచిన క్రికెటర్లని men's player of the year, men's player of the month and women player of the మంత్గా ఇస్తుంది. ఈసారి జూలై నెలలో అంటే లాస్ట్ మంత్లో సో మరి మెన్స్ ప్లేయర్ ఆఫ్ the మంత్గా ఎవరిని ప్రకటించారంటే శ్రీలంకకు చెందినటువంటి ప్రభాత్ జయసూర్యని ప్రకటించడం అనేది జరిగింది. సో వీరు ఒక టెస్ట్ మ్యాచ్లో మంచి ప్రతిభా పాఠవాలు కనిపించినందుకు సో శ్రీలంకకు చెందినటువంటి ప్రభాత్ జయసూర్యకి men's I C C player of the month జూలైగా award ఇవ్వడం జరిగింది. టూ థౌజండ్ ట్వంటీ టూ సంబంధించింది.
మహిళలకు సంబంధించినటువంటి విభాగంలో women's I C C player of the month July two thousand twenty టూగా ఇంగ్లాండ్కి చెందినటువంటి ఏమా ల్యాంబ్, అదే ఏమా ల్యాంబ్కి ఇవ్వడం అనేది జరిగింది. వీరు అంతర్జాతీయ వన్డే ఇంటర్నేషనల్ మ్యాచెస్లో సో మంచి ప్రతిభా పాటవాలు కనబరిచినందుకు ఇవ్వడం అనేది జరిగిందండి. ఓకేనా, ఇవ్వండి మనకి ఆగస్టు పది రెండు వేల ఇరవై రెండు ఉన్న ముఖ్యమైన ఎగ్జామ్ ఓరియంటెడ్ current affairs అండి. Thank you friends and all the best.